ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తల్లిదండ్రులు తన పిల్లలు ఏ తప్పు చేయకపోయినా కొన్ని సమస్యల్లో చిక్కుకొని బాధపడుతూ, కొన్ని సమస్యల్లో ఇరుక్కొని, కొన్ని శిక్ష అనుభవిస్తూ, అనుకోకుండా కొన్ని హెల్త్ ఇష్యూస్, తన అనుకోకుండా కొన్ని ఇబ్బందుల్లో, అంటే ఆరోగ్యంగా సరిగా లేకపోయినా వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. తన తల్లిదండ్రులు మన పిల్లలు బాగుంటేనే మనకు సంతోషకారకంగా ఉంటుంది తప్ప వాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మనం తట్టుకోలేము. ఒకవేళ ఏదైనా చెప్పుకోలేని ఆపద, మనుషులు చెయ్యలేని సహాయం, వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్లో ఇరుక్కొని పోయి ఉంటారు పిల్లలు. అంటే అది దేవుడు తప్ప ఇంకెవరూ చేయలేరు, ఇది మనుషులు చేసేది కాదు అని ఆ తల్లిదండ్రులకి అనిపించినప్పుడు మీరేం చేయాలి అని అంటే, అంటే ప్రతి ఒక్కదానికి ఒక పరిష్కారం ఉంటుంది. మన పిల్లలు తప్పు చేయకపోయినా కొంతమంది ఫ్రెండ్స్ వల్ల, వాళ్ళు చేసే స్నేహం వల్ల వాళ్ళు కూడా శిక్ష అనుభవిస్తూ ఉంటారు. మనం ఎంతో చెప్తాం, ఎన్నెన్నో ఎన్నో చెప్తాం, కానీ వాళ్ళు వినిపించుకోరు. ఎందుకంటే వాళ్ళ పక్కనే ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళని పాడు చేసేస్తారు. మన పిల్లలు పాడైపోతున్నారు అని అంటే అందులో సగభాగం మనకుంటుంది, సగం వాళ్ళు చేసే స్నేహానికి కూడా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అసలు మన పిల్లలు ఎలా ఉన్నారు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది మనం చెక్ చేసుకోవాలి, మనం చూడాలి. మనం ఎంతో కష్టపడతాం, ఎంతో సంపాదిస్తాం, ఎంతో కూడబెడతాం, కనీసం మనం తినడానికి కూడా ఆలోచిస్తాం. ఇంత ఖర్చు పెట్టి తింటే ఏమవుతుందబ్బా, ఉంటే ఓ రోజు ఇంట్లో మనం వాడుకోవచ్చు కదా, కుటుంబ పరివారం అంతా ఓసారి తినొచ్చు కదా అని మనం ఆలోచిస్తాం. మనం ఒక్క పూట తినడానికి ఇంత ఆలోచిస్తాం, ఎందుకోసమని? మన పిల్లల కోసం. ఏదైనా ఖర్చు పెట్టే ముందు ఇది పిల్లలకు ఖర్చు పెడితే బాగుంటుందని ఆలోచిస్తాం, ఎందుకని? మన పిల్లల కోసం. కానీ మరి వాళ్ళు ఎందుకు బాగుండాలి, వాళ్ళు ఎందుకు ఇబ్బందుల్లో ఉండకూడదు అని కూడా మనమే ఆలోచిస్తాం. ఇన్ని ఆలోచించే మనం ఒకటి మాత్రం ఆలోచించం, అసలు వాళ్ళు ఎట్లా ఉండారు, వాళ్ళు ఎవరితో ఉండారు, వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళు చేసే స్నేహితులు ఎలాంటి వాళ్ళు. చాలామంది ఏమంటారో తెలుసా, సార్ నేను ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాను, ఓ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాను. నమస్కారం గురువు గారు, నా పేరు ఫలానా అని అన్నాను. నీ గురించి చెప్పే ముందు మీరు ఎవరిని బాగా ఇష్టపడతారు, మీ స్నేహితులు ఎవరో చెప్పండి అని చెప్పి నా పెద్ద ఆయన నన్ను అడిగారు. నేను పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. నేను ఫలానా మా గురువు గారిని, ఆయన ప్రవచనాలను బాగా వింటాను, ఆయన అంటే నాకు చాలా అభిమానం, అలాగే నేను ఫలానా వ్యక్తితో స్నేహం చేస్తానని చెప్పాను. చాలు, ఇక మీరు మీ గురించి చెప్పనక్కర్లేదు అని చెప్పారు ఆయన. నేను, నా వయసు చాలా చిన్నది, గురువుగారు మీకు నమస్కారం, మళ్ళీ మీకు నమస్కారం. నేను నా గురించి చెప్తూ ఉంటే మీరు ఎవరో గురించి అడిగారు, ఏంటి గురువుగారు అంటే అప్పుడు ఆయన చెప్పాడు, నీ గురించి చెప్పడం కాదు, నువ్వు ఎవరితో ఉంటావో చెప్పు, వాళ్ళేంటో తెలుసుకుంటే కదా నువ్వేంటో తెలుస్తావు నాకని చెప్పి అన్నారు. అంటే నేను ఎవరితో పాటైతే ఉంటానో వాళ్ళ అలవాట్లు, ఆలోచనలు అవి నాకు ఉంటాయి. ఎగ్జాంపుల్, నేను ఈరోజు ఓ కర్పూరం పట్టుకున్నాను అనుకోండి, పట్టుకొని ఆ చేయి స్మెల్ చూస్తే నాకు కర్పూరం స్మెల్ వస్తుంది. అలాగే ఓ తులసాకు పట్టుకున్నాను అనుకోండి, దాని స్మెల్లే ఉంటుంది. అలాగే ఓ కడ్డీ పట్టుకున్నాను అనుకోండి, దాని స్మెల్లే ఉంటుంది. అలాగే ఓ పాడైపోయిన పండును పట్టుకున్నాను అనుకోండి, ఆ స్మెల్లే నాకు ఉంటుంది. అంటే నేను ఎవరితో అయితే ఉంటానో, దేన్నైతే పట్టుకుంటే స్మెల్ నా చేతికి అంటుకుంటుందో వాళ్ళకుండే అలవాట్లే నాకు వస్తాయని అర్థం. అలాగా మీ పిల్లలు ఎవరితో అయితే తిరుగుతూ ఉన్నారో వాళ్ళకి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నాయో, వాళ్ళకి ఎన్ని చెడు అలవాట్లు ఉన్నాయో అనేది మీరు మీ పిల్లల్ని కాదు, మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారో వాళ్ళ గురించి తెలుసుకోండి ఫస్ట్. ఒకవేళ మీ పిల్లలు ఏదైనా సమస్యల్లో, ఇబ్బందుల్లో బాధపడుతూ తెలుసో తెలియక ఇరుక్కొని ఉంటే వాళ్ళు బయటికి రావాలి అని అంటే, వాళ్ళ సమస్య నుంచి బయటపడాలి అంటే మీరు ఏం చెయ్యాలి అంటే, మీరు ఎక్కడైతే మీకు దగ్గరలో గుడి ఉందో ఆ గుడికి వెళ్ళి మీరు ఆ గుడిలో ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు అయితే మండలం, లేదు ఇరవై ఒక్క రోజు, లేదు ఎవరైనా ఆడవారు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అవుతుంది, ఆ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ మొదలు పెట్టచ్చు. వీలున్నంత వరకు తక్కువలో తక్కువ అంటే ఇరవై ఒక్క రోజు, లేదంటే ఒక్క మండలం అనగా నలభై ఒక్క రోజు మీరు ఆ గుడిలో సేవ చేయాలి. మీరు ఆ గుడిని ఓడ్చాలి, తొడవాలి, ఎంగిలాకులు తిని పడేస్తే ప్రసాదాలు తీయాలి. మీరు మీ భక్తి శ్రద్ధలతో ఇరవై ఒక్క రోజు నా మాట మీద నమ్మకం ఉంచి మీరు ఆ గుడిలో సేవ చేస్తారో, ఏ గుడైనా పర్వాలేదు, అదేమైనా సరే నా దృష్టిలో అందరూ దేవుళ్ళు ఒకటే.
అమ్మవారి గుడైనా కావచ్చు, శివాలయం కావచ్చు, రామాలయం కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదు మసీదు కావచ్చు, ఓ చర్చి కావచ్చు, ఏదైనా కావచ్చు. భగవంతుడు అనేవారు ఉన్నారు అంతే. అయితే మీరు మీ భక్తి శ్రద్ధలతో ఇరవై ఒక్క రోజు తగ్గకుండా మీరు ఆ గుడిలో సేవ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మీ పిల్లలు ఏ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా అక్కడి నుంచి విముక్తులు అవుతారు. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. చేసి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణ.